ప్రార్థన. ప్రేమమయుడా, కృపామయుడా, పరలోకమందున మా తండ్రి, మీ దయగల నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, ఎన్నో కుటుంబాల్లో సమాధానం లేక సతమతం అయిపోతున్నారు. అలాంటి ప్రతి కుటుంబాన్ని ఈరోజు జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా. భార్యాభర్తలు ఒకరికి ఒకరు నమ్మకంగా ప్రేమ కలిగి ఉండేలా, పిల్లలు తల్లిదండ్రుల మాట వినేలా సహాయం చేయండి తండ్రి. కోడళ్లను కూతుర్లుగా చూసుకునే మనసు అత్తమామలు ఆడపడుచులకు ఇవ్వండి తండ్రి. తల్లిదండ్రుల్లాగా అత్తమామలను బాగుగా చూసుకునేలా అల్లుళ్ళు కోడలను మార్చండి తండ్రి. కుటుంబం అంతా మీకు విధేయత కలిగి సంపూర్ణ క్రీస్తు కుటుంబంలా జీవించుటకు సహాయం చేయమని వేడుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్ము నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమెన్.